తననే వింతగా చూస్తున్న వసుధార వైపు రిషి కన్నార్పకుండా చూస్తున్నాడు. ఎవరి అబ్బాయి అనుకుంటూ ఉంది వసు. హలో సముద్ర సుందరి, సముద్ర బోర్డుని హాయిగా విహరించడమే తెలుసా, మాట్లాడడం తెలీదా అన్నాడు. దాంతో వసుధ రిషితో, hey man, who are you అంది. My name is Rishi అన్నాడు. సో what అంది వసుధార. I love you అన్నాడు రిషి వెంటనే. దాంతో are you mad అంది. ఎస్, పిచ్చోడ్నే, నీ ప్రేమ పిచ్చోడ్ని అన్నాడు వెంటనే. దానికి వెంటనే వసుధార క్రేజీ అంటూ అక్కడి నుంచి చాలా కోపంగా వెళ్ళిపోయింది. హలో సముద్ర సుందరి, పేరు చెప్పి వెళ్ళు అంటూ అరిచాడు. అదేం పట్టనట్టు అక్కడి నుంచి స్పీడ్గా వెళ్ళిపోయింది వసు. మళ్ళీ వసు కనిపించడంతో ఇక తనకి వసు ఎలా అయినా సొంతమవుతుందన్న నమ్మకం మరింత బలపడింది రిషికి. ఇంటికి వెళ్ళి డాడ్ డాడ్ అంటూ పిలిచాడు. ఏంటి రిషి? ఆగాగు, నాకు అర్థమైంది, నీ సముద్ర సుందరి కనిపించింది అవునా అన్నాడు. ఎస్ డాడ్, కానీ మీకెలా తెలిసింది అంటే, చూసావా జగతి, నా కొడుకు ఆనందానికి కారణం నాకు తెలియకుండా ఉంటుందా అన్నాడు. అప్పుడు జగతి, సరే కానీ మా కోడలు అసలు పేరు చెప్పకుండా సముద్ర సుందరి అనడం ఏమీ బాలేదు అంది. పేరు చెప్పలేదు మామ్, కోపంగా వెళ్ళిపోయింది అన్నాడు. సరే, ఈసారి కనిపించినప్పుడు పేరు తప్పకుండా కనుక్కో అంటూ స్వీట్ రిషికి తినిపించింది జగతి. తన ఫ్రెండ్తో వసు గురించి చెప్పడం మొదలుపెట్టాడు. కంటిన్యూస్గా రెండు గంటలు అలాగే చెప్తూ ఉన్నాడు. దాంతో మొహం డల్గా పెట్టిన తన ఫ్రెండ్, ఒరే ఆ అమ్మాయి నీకు సముద్ర సుందరే కావచ్చు, నాకు ఆ అమ్మాయి గురించి చెప్పి చెప్పి బుర్ర తినేస్తున్నావు అన్నాడు. ఒరే ఆ అమ్మాయి నువ్వు చూస్తే అప్పుడు నువ్వే అంటావు, అలాంటి అమ్మాయి గురించి ఎన్ని గంటలు మాట్లాడినా తప్పు లేదని అంటావు అన్నాడు రిషి. అదంతా సరేలే కానీ నీ సముద్ర సుందరి నాకెప్పుడు పరిచయం చేస్తావు అన్నాడు తన ఫ్రెండ్. అప్పుడు రిషి, ఏమోరా తను ఇంకా నాకే పరిచయం కాలేదు, తన పేరు ఎప్పుడు చెప్తుందో, తన కళ్ళల్లోకి చూస్తూ గంటలు గంటలు మాట్లాడుతూ మైమరిచిపోయి సమయం ఎలా మర్చిపోతానో, అలాంటి సమయం ఎప్పుడు వస్తుందో అని తలుచుకుంటుంటూనే అదొక రకమైన ఆనందం కలుగుతుందిరా అన్నాడు. అప్పుడు ఎదురుగా ఉన్న గుళ్ళో గంట మోగింది. ఆ గంట చప్పుడుకి రిషి తన ఫ్రెండ్ కూడా అటువైపు చూశారు. అక్కడే హాఫ్ శారీలో ఉన్న వసుధారని చూసి, రేయ్ రేయ్ ఆ అమ్మాయేరా నేను చెప్పిన అమ్మాయి అన్నాడు రిషి తన ఫ్రెండ్తో. దాంతో తన ఫ్రెండ్, రే అమ్మాయి చాలా బాగుందిరా, నువ్వు చాలా లక్కీ, అంతేకాదు గుడికి వచ్చే అమ్మాయి అంటే పద్ధతిగా పెరిగిన అమ్మాయిలాగే కనిపిస్తుంది, మీ ఫ్యామిలీకి అమ్మాయి కరెక్ట్గా అనిపిస్తుందిరా, రే రిషి ఫాస్ట్గా వెళ్ళు, ఆ అమ్మాయి పేరు ఇప్పుడైనా తెలుసుకో అనేసరికి, ఓకేరా చాలా బాగా గుర్తు చేసావు, కరెక్టే వెళ్తున్నా అంటూ రిషి వసు దగ్గరికి వెళ్ళడం కోసం గుడిలోకి పరిగెత్తాడు.
గుడి లోపలికి వెళ్ళేసరికి వసుధార కళ్ళు మూసుకుని దేవుడికి దండం పెట్టుకుంటుంది. తన పక్కనే నిలబడి తననే చూస్తూ ఉన్నాడు రిషి. చక్కని లంగావోణిలో ఆరణాలు తెలుగు ఆడపడుచులా ముద్దుగుమ్మ అలా అందంగా మెరుస్తూ ఉంది వసు. దేవుణ్ణి ప్రార్థించిన తర్వాత కళ్ళు తెరిచేసరికి హాయ్ అంటున్న రిషిని చూసి మొదట్లో కంగారు పడింది. తర్వాత చిరునవ్వుతో తలదించుకుంది. హాయ్ సముద్ర సుందరి గారు, ఇప్పటికి నేను గుర్తొచ్చానన్నమాట. ఇప్పటికైనా మీరు పేరు చెప్తే బాగుంటుంది అన్నాడు రిషి. దాంతో సిగ్గుపడుతూ వసుధార అంటూ తన పేరుని చెప్పింది. అప్పుడు రిషి, వసు, అబ్బా మీ పేరు కూడా మీ అంత అందంగా ఉంది అన్నాడు. అప్పుడే బయట నుంచి ఒసే వసు అంటూ పిడుగులాంటి పిలుపు వినబడింది. దాంతో కళ్ళల్లో నీళ్లతో భయం భయంగా కంగారుగా వసుధార బయట ఉన్న కారు ఎక్కి వెళ్ళిపోయింది. అదేంటి ఈ అమ్మాయిని ఇంతలా ఇంట్లో పనిపిల్లలాగా పిలుస్తున్నది ఎవరా అని ఆలోచనలో పడ్డాడు రిషి. మరి తను చూసిన వసు, బుక్ షాప్లో చూసిన వసు ఒకరా కాదా, ఒకవేళ వాళ్ళిద్దరా, అసలు రిషి ఏమనుకుంటున్నాడు, రిషి కథ ఏ విధంగా ముందుకు వెళ్తుందనే నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఇదే రిషి సాక్షిగా వసు సీరియల్ థర్డ్ ఎపిసోడ్.